వెంకటేశ్వరుణ్ణి తెలియనటువంటి వారు వెంకటేశ్వరుడు యొక్క దర్శనం చెయ్యని వారు ఏడుకొండలు ఎక్కని వారు ఎవరు ఉండరు తెలుగువారి ఇలవేలుపు అంటారు మహానుభావులు అందుకని అందున తెలుగువారికి వెంకటాచలపతి ఆ వెంకటరమణుడు అంటే ఉండేటటువంటి భక్తి మరింత ప్రసిద్ధం భవిష్యోత్తర పురాణం అని ఆ భవిష్యోత్తర పురాణము వరాహ పురాణము మొదలైనవి వెంకటాచల మహాత్యం గురించి చాలా విశేషమైనటువంటి వర్ణనం చేసి ఉన్నాయి అసలు ఆ కొండ పేరే చాలా చిత్రమైనటువంటి పేరు ఆ కొండ పేరు పెట్టడమే వెంకటాచలము అని పేరు పెట్టారు ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే అన్నారు అజాయమానో బహుధా విజాయితి అసలు పరమేశ్వరుడికి జన్మనెత్తవలసిన అవసరం ఎక్కడుంది ఆయనే మనలా కర్మ చేసిన వాడు కాడు మనలా కర్మ ఫలితాన్ని అనుభవించడానికి పాంచభౌతికమైనటువంటి శరీరంతో రావలసిన అగత్యం ఉన్నవాడు అంతకన్నా కాడు మరి అటువంటి వాడు श्रुतन्ति अजायमानो बहुधा विजायते